హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం టమాటా మొక్కలకి మంచి లిక్విడ్ తయారు చేసి ఇచ్చేద్దాము. ఈ లిక్విడ్ రెండు విధాలుగా ఉపయోగపడుతుందండి. ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుంది, పెస్టిసైడ్గా కూడా ఉపయోగపడుతుంది. ఫర్టిలైజర్గా ఎలా ఉపయోగపడుతుంది అంటే మొక్కల్ని హెల్దీగా పచ్చగా ఉంచుతుంది, పూత పిందె బాగొస్తుంది, ఆకుల్ని కూడా కలకల్లాడేటట్లు చేస్తుందండి. పెస్టిసైడ్గా ఎలా ఉపయోగపడుతుందంటే వేరు పురుగు రాకుండా, వేర్లు కుళ్ళిపోకుండా, వేర్లు ఎండిపోకుండా, వేరుకి చిన్న చిన్న పురుగులు రాకుండా, ఆకులు ముడుచుకుపోకుండా, ఆకులకి రంధ్రాలు పడకుండా, ఆకులు ఎండిపోకుండా, రాలిపోకుండా కాపాడుతుంది. అందుకని ఈరోజు మనం ఒక మంచి లిక్విడ్ తయారు చేసి టమాటా మొక్కలకి ఇచ్చేద్దాము. ఇప్పుడు కమలా పండ్ల సీజన్ కదండి, మనం తినడానికి కొనుక్కుంటూ ఉంటాము. మనం తిన్న తర్వాత ఆ తొక్కల్ని పడేయకుండా ఆ తొక్కల్ని లిక్విడ్గా తయారు చేసుకోవాలి. మనం తిన్న తర్వాత ఆ తొక్కల్ని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేయాలి. ఆ పేస్ట్ని మనం లిక్విడ్గా తయారు చేసుకోవాలి. ఆ లిక్విడ్ని రెండు రోజులు పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత మనం టమాటా మొక్కలకి ఇవ్వాలి. ఇదిగోండి, నేను ఆల్రెడీ తయారు చేశాను. రెండు రోజులు మూడు రోజులు పక్కన పెట్టాలండి. పక్కన పెడితే లిక్విడ్ బాగా పులుస్తుంది. పులిసిన తర్వాత మనం టమాటా మొక్కలకి ఇవ్వాలి. ఇప్పుడు టమాటా మొక్కలకి ఇచ్చేద్దాము. ఇంకా లిక్విడ్ని టమాటా మొక్కలకి ఇచ్చేద్దాము. లిక్విడ్ని కలుపుతూ ఇవ్వండి మొక్కలకి ఇచ్చేటప్పుడు. ఫస్ట్ మొక్కల పైన చల్లుతున్నానండి. చల్లిన తర్వాత మొక్కలకి ఇవ్వండి లిక్విడ్ని. ప్రతి మొక్కకి చల్లండి. నేను వంద రూపాయల టబ్బులో మూడు మొక్కలు నాలుగు మొక్కలు అట్లా వేసానండి. ఇప్పుడు ఈ మొక్కలకి ఇద్దాము.
ఇలా చల్లడం వలన ఆకులకి రంధ్రాలు పడకుండా, ఆకులు ముడుచుపోకుండా, ఆకులు ఎండిపోకుండా, రాలిపోకుండా ఉంటాయండి చల్లడం వల్ల. ఇవ్వడం వల్ల వేరు పురుగులు రాకుండా, వేరు ఎండిపోకుండా, కుళ్ళిపోకుండా, వేరుకు చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయి. ఈ లైన్ అంతా వంద రూపాయల టబ్బులోనే ఉన్నాయండి టమాటా మొక్కలు. రెండు టబ్బులకి ఇచ్చాము లిక్విడ్ని. ఈ రెండు టబ్బులకు కూడా ఇచ్చేద్దాము. చూడండి పూత ఎంత బాగా వస్తుందో. ఇంకా పిందెలు రావాలి. ఇందులో కూడా నాలుగు మొక్కలు ఉన్నాయండి. ప్రతి వంద రూపాయల టబ్బులో నాలుగు మొక్కలు వేసాను. ఫస్ట్ లైన్ అయిపోయిందండి మొక్కలకి ఇవ్వడం లిక్విడ్ని. ఇప్పుడు సెకండ్ లైన్లో ఇద్దాము. ఇవి అంతకుముందు వేసిన టమాటో మొక్కలండి. ఇవి చాలా కాయలు కాసాయి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. పిందెలు, కాయలు అన్నీ ఉన్నాయి ఈ మొక్కకు కూడా. అవి మాత్రం కొత్తగా వేసానండి వంద రూపాయల టబ్బులో. ఇవేమో పాత మొక్కలు మనకి కాస్తున్నాయి ఆల్రెడీ. వీటికి కూడా లిక్విడ్ ఇద్దాము. ఈ మొక్కలన్నీ యాభై రూపాయల టబ్బులో ఉన్నాయండి. ప్రతి మొక్క బాగా తడవాలండి లిక్విడ్తో, అప్పుడు హెల్దీగా ఉంటాయి మన టమాటా మొక్కలు. పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. ఇప్పుడు లిక్విడ్ ఇస్తున్నా.
రెండు టబ్బులకి ఇచ్చానండి. ఈ రెండు టబ్బులకు కూడా ఇద్దాము. ఇది బకెట్లో ఉందండి టమాటా మొక్క. ఈ టమాటా మొక్క ఇరిగిపోయిందండి గాలికి, భలే కాసింది ఈ మొక్క అయితే. బకెట్ చిన్న బకెట్లో వేసాను. బకెట్లో వేసినా కానీ బాగా వచ్చేయండి. చూడండి కాయలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. ఇది గోంగూర మొక్క అండి. ఇది కూడా సగం విరిగిపోయింది అప్పుడు తుఫాన్ అప్పుడు. మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. ఈ మొక్కకు చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయో కాయలు, టమాటాలు. ఇందులో రెండు మొక్కలు ఉన్నాయండి. ఇంకా లిక్విడ్ చల్లుదాము. అన్నీ కింద పడ్డాయండి. తుఫానుకి బాగా దెబ్బతిన్నాయండి మొక్కలు, అన్ని రకాల మొక్కలు. ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి. ఆకు ముడత, ఆకులు ఎండిపోవడం, రాలిపోవడం, రంధ్రాలు పడడం ఇవన్నీ కూడా పోతాయి చల్లడం ఇవ్వడం వల్ల. ఇది లాస్ట్ టబ్ అండి. ఈ టబ్బుకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పిందెలు. చూడండి అసలు పూత నాలుగు మొక్కలు ఉన్నాయి ఈ టబ్లో కూడా. పూత మొక్క నిండా ఉంది. ఇవన్నీ కొత్త మొక్కలండి, మళ్ళీ మళ్ళీ నాటాను ఇవి. ఇంకా లిక్విడ్ ఇద్దాము. టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి ఎన్ని టమాటాలు ఉన్నాయో. ఆల్రెడీ మన గార్డెన్లో టమాటాలు కాస్తున్నాయండి. ఈ మొక్కల పని అయిపోయేటప్పటికి మళ్ళీ మనకి కొత్త మొక్కలకు వస్తాయి టమాటాలు. అందుకని మళ్ళీ కొత్తగా వేసానండి. ఐదు టబ్బుల్లో వేసాను, వంద రూపాయల టబ్బుల్లో. చూడండి ఈ మొక్కల పని అయిపోయేటప్పటికి ఆ మొక్కలకి కాస్తాయండి టమాటాలు. అట్లా వేసుకోవాలి మనం మొక్కల్ని.
కోస్తున్నా టమాటాలు. రోజు ఇన్ని కాయలు వస్తాయండి, పది అట్లా వస్తాయి, పది ఎనిమిది అలా వస్తాయి కాయలు. చూడండి, కాయలు కూడా పెద్ద సైజులో ఉన్నాయి. ఇంకా ఈ మొక్క చాలా పెద్దదండి, చాలా కాయలు కాసింది. మొక్క ఇరిగిపోయింది. చూడండి, చిన్న బకెట్ అండి ఇది. ఇదిగోండి ఎన్ని టమాటాలు వచ్చాయో మనకి.